అయోధ్యలో ఫ్రీ బస్ ఏర్పాటు చేసిన ప్రభాస్. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క మనస్తత్వం గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. కష్టమున్న వారిని ఆదుకోవడంలో ప్రభాస్ ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడు. కేవలం రీల్లో మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా తను మాత్రం రారాజు, గొప్ప మహారాజుని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయోధ్య రామ మందిరపు నిర్మాణం పనులప్పుడు కూడా ప్రభాస్ అయోధ్య రామ మందిర నిర్మాణానికి భారీ విరాళం అందజేశారు. ఆ తర్వాత అక్కడికి వస్తున్నటువంటి భక్తుల గురించి కూడా ఆలోచించి వారికి ఎన్నో వసతులు కూడా అందజేసేలాగా చేశారు ప్రభాస్. అయితే మరి అలాంటి రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు మరొక అద్భుతమైన ఆలోచనతో అందరి ముందుకు వచ్చేశాడు. దీంతో అందరూ కూడా ప్రభాస్కి జయజయలు కొడుతూ ఉన్నారు. మరింతకీ అసలు విషయం ఏంటంటే, అయోధ్య రామ మందిరానికి వెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని, మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ అయోధ్యకి వెళ్ళి ఆ రామ దర్శనం చేసుకోవాలని ఆలోచించినటువంటి ప్రభాస్ అయోధ్యకి ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన అభిమానులు మాత్రం ప్రభాస్ అన్న యొక్క మంచి మనస్తత్వానికి ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా అది తక్కువగానే అవుతోంది అంటూ ప్రభాస్కి జయజయలు కొడుతూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.